వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు చిత్తూరులో నిర్వహించిన ఫీజు రియంబర్స్మెంట్ యువత పోరు కార్యక్రమంలో ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను తక్షణం చెల్లించాలని కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తూ చిత్తూరు జిల్లా వ్యాప్తంగా వైఎస్ఆర్సిపి ఆధ్వర్యంలో యువత పోరుకు నాయకులు కార్యకర్తలు మహిళలు విద్యార్థులు వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చిత్తూరు నియోజకవర్గ ఇన్ఛార్జి ఎంసి విజయానందరెడ్డి గారు మరియు జిల్లాలోని అన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జీలు కలిసి జిల్లా కలెక్టర్ గారికి విన్నప పత్రం అందజేశారు

மரதான மரதானா நே ஜல்ல மடல் கொண்டாரு கதா ஏழு அசு ஜரகா Não, não, não. Não, não. Não, não. Não, não. రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా నిరుద్యోగ యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు కానీ లేకపోతే నెలకు మూడు వేల రూపాయలు చొప్పున నిరుద్యోగ వృద్ధి కానీ ఇస్తామని ఏదైతే హామీ ఇచ్చాడో చంద్రబాబు నాయుడు వాటిని కూడా నెరవేర్చాలా తప్పనిసరిగా విద్యార్థులందరికీ కూడా పేద విద్యార్థులందరికీ కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దివంగత ముఖ్యమంత్రి కల్పించిన ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా చాలామంది డాక్టర్లు అయ్యారు ఇంజనీర్లు అయ్యారు పెద్ద పెద్ద చదువులు చదువుకొని పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు మరి దాన్ని తొంభై మూడు శాతానికి పెంచి తొంభై మూడు శాతం విద్యార్థులకు ప్రైవేటు కాలేజెస్లో కానీ మరి ప్రభుత్వ కళాశాలల్లో కానీ మొత్తం తొంభై మూడు శాతం విద్యార్థులకు ఉచితంగా ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి వారు చదువుకునేదానికి ఇంకా జగనన్న విద్యా దీవెన జగనన్న వసతి దీవెన ద్వారా మరి అనేక రకాల ఐదు సంవత్సరాల్లో సేవలు అందించడం జరిగింది మరి ఈరోజు ఐదో త్రైమాసికం జరుగుతా ఉన్నా కూడా ఈరోజు ఫీజు రియంబర్స్మెంటు ఇచ్చే పరిస్థితి లేదు అటు పేద విద్యార్థులు చదువుకునేదానికి అవకాశం ఇవ్వకుండా ఇటు యాజమాన్యాలు కాలేజీ యాజమాన్యాలు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వంలో కలిగింది మరి దాదాపు డెబ్బై రెండు వేలు నిరుద్యోగ వృత్తి ఇప్పుడు దాకా కలుపుకుంటే ప్రతి నిరుద్యోగ యువతకు ఇవ్వాల్సిన అవసరం ఉంది అదేవిధంగా పేద విద్యార్థులు చాలామంది ఈరోజు చదువుకునే అవకాశం లేకుండా వారు పంట పొలాలలో పోయి వ్యవసాయం చేసుకునేదానికి కూలీలుగా పనిచేసే పరిస్థితి ఈరోజు ఏర్పడింది ఇంత దారుణంగా జరుగుతా ఉన్నా కూడా నిమ్మకం నేర్చుకున్నట్లు చంద్రబాబు నాయుడు దేన్ని కూడా పట్టించుకోకుండా ఒక కక్ష సాధింపుగా అంతా కూడా వ్యవహారాన్ని చేస్తూ ఉన్నాడు మరి పద్దెనిమిది వేల కోట్లు దాదాపు మన విద్యా దీవెనకు జగనన్న విద్యా దీవెనకు జగనన్న వసతి దీవెనకు మనం ఖర్చు చేయడం జరిగింది మొన్న డిసెంబర్ దాకా తీసుకుంటే విద్యా సంవత్సరంలో పన్నెండు వేల ఎనిమిది వందల తొమ్మిది కోట్లు విద్యా దీవెనకే ఖర్చు చేయడం జరిగింది అదేవిధంగా ఈరోజు అమ్మఒడి లేదు ఇంగ్లీష్ మీడియం లేదు మూడవ తరగతి నుంచినే విదేశాల్లో చదువుకునేదానికి అవకాశం కల్పించాలని ఏదైతే టోఫెల్ నిర్వహించే పరిస్థితి ఉన్నది అది కూడా లేదు మరి సబ్జెక్టు టీచర్స్ను కూడా రద్దు చేయడం జరిగింది ఈ విధంగా సిబిఎస్ఈ కానీ సిబిఈ కాకుండా ఐబీ ద్వారా కానీ ఎనిమిదో తరగతి పిల్లలకు క్యాబ్లు బైజూస్ కంటెంట్లు ఏమీ కూడా లేవు ఈరోజు పూర్తి స్థాయిలో అందరినీ కూడా నిరాశ చేసి గురి చేసి విద్యార్థులందరూ కూడా చదువుకునే దానికి ఇబ్బందికరమైన పరిస్థితులను కల్పించి ఈరోజు ఈ ప్రభుత్వం విద్యార్థుల మీద వాళ్ళ తల్లిదండ్రుల మీద పక్ష సాధింపుగా పనిచేస్తా ఉందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను ఈరోజు దాదాపు ఏడు వేల రెండు వందల కోట్లు ఇరవై లక్షల ఉద్యోగాలు కానీ లేకపోతే వారికి నిరుద్యోగ వృత్తి చేయాలంటే సంవత్సరానికి ఏడు వేల రెండు వందల కోట్లు ఖర్చు చేయాల్సి ఉంటుంది మరి ఒక పైసా కూడా దాకా ఖర్చు చేయలేదు మరి భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఒకేసారి ప్రభుత్వం దాదాపు ఎనిమిది వేల కోట్లు ఖర్చు చేసి పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొస్తే దాంట్లో ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి కూడా చేసి అడ్మిషన్స్ కూడా అవకాశం కల్పించారు వాటిలో దాదాపు పదిహేడు మెడికల్ కాలేజీల్లో మనం తీసుకొస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేదాకా కేవలం పదకొండు వైద్యశాల వైద్య కళాశాలలు మాత్రమే ఉన్నాయి మరి ఇలాంటి పరిస్థితుల నుంచి దాదాపు ప్రతి జిల్లాకు మెడికల్ కాలేజ్ తీసుకొస్తే వాటిని పరం చేయడం దారాదత్తం చేయడం సమంజసం కాదు తప్పకుండా ఈ ప్రభుత్వం విరమించుకోవాలా ఈ కళాశాలలంతా కూడా వైద్య కళాశాలలన్నీ కూడా ప్రైవేటు వ్యక్తులు అప్పచెప్పే పరిస్థితి నుంచి ప్రభుత్వమే రన్ చేయాలా దీన్ని అని చెప్పి కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను మార్కాపురం నాదోని మదనపల్లి పులివెందల వీటిల్లో ఇద్ద తరగతులు కూడా ప్రారంభించి అక్కడ అడిషనల్గా మనకు మెడికల్ సీట్లు వచ్చేదానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు కృషి చేయడం జరిగింది మరి ఈ కాలేజీలన్నీ దారాత ప్రైవేట్ వ్యక్తులకు దారాదత్తం చేయకూడదు మీరే ప్రభుత్వమే వీటిని నిర్వహించాలని చెప్పి మరొకసారి నేను ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ మరి ఇంత దారుణమైన పరిస్థితులు మీకంతా కూడా తెలుసు దాదాపు సూపర్ సిక్స్ హామీలు అన్నారు సూపర్ సెవెన్ హామీలు అన్నారు ఆ హామీలన్నీ కూడా గాలిలో కలిసిపోయాయి అబద్ధాలకు హద్దు లేకుండా చెప్పి దాదాపు రాష్ట్ర ప్రజలందరినీ కూడా మోసం చేసి అన్ని వర్గాలకు సంబంధించిన ప్రజలందరినీ కూడా మోసం చేసి అధికారం లేకొచ్చి ఈరోజు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహారం చేస్తూ ఉన్న చంద్రబాబు నాయుడు కానీ ఆయన ప్రభుత్వం కానీ కళ్ళు తెరవాలా పేదల దరికి చేరాలా పేదలందరికీ కూడా మీరు చెప్పిన హామీలన్నీ కూడా నెరవేర్చే దిశగా మీరు కృషి చేయాలో తప్ప ఏదో నేను క్యాపిటల్ కట్టుకుంటాను లేదా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తుల మీద కక్ష సాధింపు మాత్రమే చేస్తాను ఈ ప్రభుత్వ పరిపాలనంతా కూడా గాలి కుదిలేసి కక్ష సాధింపు చర్యలకే మేము ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాను అని చెప్పి వ్యవహారం చేస్తే ప్రజలు చూస్తూ ఊరుకోరు తగిన బుద్ధి రాబోయే రోజులు తెలియ చెప్పే పరిస్థితి ఉంటుందని చెప్పి మీరు గమనించాలని చెప్పి మీ ద్వారా నేను ఈ ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడుకి తెలియజేస్తూ మీ ఈరోజు ఈ ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే మేము పోరు ప్రారంభించాము ఈ పోరు ఇంతటితో ఆగదు అనేక రకాల అన్ని మీరు విఫలమైన ప్రతి విషయాన్ని కూడా ప్రజల దృష్టికి ప్రభుత్వం చేసే పనులను ప్రజల దృష్టికి తీసుకొచ్చి మీరు నిర్బంధంగా చెప్పిన మాటలన్నీ కూడా నీటిపాలు చేసి ప్రజలంతా కూడా మోసం చేసి పరిపాలిస్తామంటే అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను మీ ద్వారా